ఒపీనియన్ ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం టోటల్గా విశాఖపట్నాన్ని భ్రష్టు పట్టించే విధంగా టోటల్గా ఇంకా ఎవరు అప్పనంగా దొరికితే భూములు వాళ్ళ కుటుంబానికే మొత్తం చేజిక్కేలాగా ప్రవర్తిస్తుందండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 500 కోట్లతో ఋషికొండ భవనం ఒక లగ్జీరియస్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కడితే ఏదో విశాఖపట్నాన్ని ఏదో దోచేస్తున్నట్టు ఒక విష ప్రచారం చేశారు. ఈరోజు 54 ఎకరాలండి, 5,400 కోట్ల రూపాయల గవర్నమెంట్ భూమిని అప్పనంగా ఎంపీ భరత్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి కట్టబెడుతుంటే జనాలు నోరు మెదపట్లేదు. ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నోరు మెదిపితే నిన్న కౌన్సిల్లో వాళ్ళ టీడీపీ కార్పొరేటర్లు కానీ మేయర్ గారు కానీ అసభ్యంగా అసభ్య పదజాలాలతో కార్పొరేటర్లను దూషించడం, తోపులాట జరగడం ఇవన్నీ కూడా జరిగాయి. అంటే జనాలు నోరు మెదపలేనంతసేపు ఇంకా జనాలు నోరు నొక్కేయడం తప్ప ఇంకా ఈ కూటమి ప్రభుత్వం ఎటువంటి ప్రణాళికలు చెయ్యట్లేదు.